నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ఇరవై ఏడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు రా కదలిరా మరియు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి భారీ బహిరంగ సభను విజయవంతం చేయవలసిందిగా, అలాగే సంబేపల్లి దగ్గర ఏర్పాట్లను ఉద్దేశించి మాట్లాడుతున్న రాయచోటి టీడీపీ నియోజకవర్గ నాయకుడు మండిపల్లి ప్రసాద్ రెడ్డి గారు రా కదలిరా మరియు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి భారీ బహిరంగ సభను విజయవంతం చేయవలసిందిగా, అలాగే సంబేపల్లి దగ్గర ఏర్పాట్లను ఉద్దేశించి మాట్లాడుతున్న రాయచోటి టీడీపీ నియోజకవర్గ నాయకుడు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు, టీడీపీ నియోజకవర్గ యువ నాయకుడు మండపల్లి రాంప్రసాద్ రెడ్డి ఈరోజు మీడియా సమావేశంలో రూట్ మ్యాప్ కార్యకర్తలకు, టీడీపీ అభిమానులకు మరియు మండేపల్లి అభిమానులకు రూట్ మ్యాప్ని తెలియపరిచారు. సంబేపల్లి మండలం ఏర్పాటు చేసిన బైక్ ర్యాలీలో మహల్ మహల్ క్రాస్ టు కలికిరి మీదుగా పీలేరు జరిగే సభకు పాల్గొనవలసిందిగా కార్యకర్తలను, అభిమానులకు పిలుపునిచ్చారు. మరియు కార్యకర్తలు, అభిమానుల్లో బైక్ ర్యాలీలో పాల్గొని తిరిగి సంబేపల్లిలో భోజనం ఏర్పాటు పాల్గొని వెళ్లాలని కోరారు. అలాగే బైక్ ర్యాలీలో పాల్గొన్న కార్యకర్తలు, యువకులు తిరిగి తమ గమ్యస్థానానికి క్షేమంగా రావాలని కోరారు.
రేపు ఇరవై ఏడవ తేదీ తెలుగుదేశం పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు పీలేరుకు విచ్చేయుచున్నారు. రా కదలిరా అంటూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను అలాగే రాష్ట్ర ప్రజలను ఉత్తేజపరుస్తూ ఏప్రిల్లో జరగబోయే ఎలక్షన్లకు శంఖారావం పూరిస్తూ రేపు మీటింగ్ జరుగుతూ ఉంది. ఆ మీటింగ్కు రాయచోటి నియోజకవర్గం నుంచి వేలాది వాహనాల్లో కదలి వెళ్తున్నాం. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జరుగుతున్న అరాచక పాలనని అంతం చేసేదానికి చంద్రబాబు నాయుడు గారు నడుం బిగించారు. ఈ కార్యక్రమాన్ని మన నియోజకవర్గం నుంచి వేలాదిగా తరలి వచ్చి జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. అలాగే రేపు కార్యక్రమం ఎలా ఉంటుందంటే పొద్దున్నే ఎనిమిది గంటలకు సంబేపల్లి టీటీడీ కళ్యాణ మండపం ముందరున్న స్థలంలో మనము టిఫిన్ సౌకర్యం అలాగే భోజన సౌకర్యాలు వేలాది మంది కార్యకర్తలకు ఏర్పాటు చేయడం జరిగింది. మీటింగ్ మనకు పన్నెండు గంటలకు ఉంటుంది కాబట్టి వివిధ మండలాలు మరియు మున్సిపాలిటీ నుంచి వచ్చే కార్యకర్తలందరూ సురక్షితంగా ఎనిమిది గంటలకు అక్కడికి చేరుకోవాలను, అక్కడ టిఫిన్ చేసుకొని తొమ్మిదిన్నరకు మనం ర్యాలీగా బయలుదేరి పీలేరు కార్యక్రమానికి అటెండ్ అయ్యి అక్కడ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. ఆ తర్వాత కూడా వచ్చేటప్పుడు అందరం సంబేపల్లిలో ఏర్పాటు చేసిన భోజనాలు చేసిన తర్వాతే వాళ్ళ గ్రామాలకు పోవలసిందిగా కోరుకుంటున్నాను. అలాగే మనం రాబోయే రెండు నెలలు చాలా క్లిష్టమైన రోజులు మనకు. తప్పకుండా మన ప్రభుత్వం రేపు చేయబోయే మంచి కార్యక్రమాలను, ఇప్పుడు చేస్తున్న ప్రభుత్వం యొక్క అరాచకాలను ప్రజల్లోకి తీసుకొని పోయి తప్పకుండా మరొకసారి నవ్యాంధ్ర ప్రదాత నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసేదానికి అందరం పనిచేద్దామని తెలియజేసుకుంటున్నాను.
తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు నా మనవి, మనం వేలాది మంది వాహనాల్లో మనము ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నాం కాబట్టి తప్పకుండా యువత అయితే స్కూటర్లో వస్తున్నారు, పెద్దవాళ్ళందరూ బైకులు, కార్లు, బస్సుల్లో బయలుదేరే వాళ్ళము సురక్షితంగా మళ్ళీ మనం మన ఇండ్లకు చేరుకొని పోవాలి. మనకంటూ కుటుంబాలు ఉంటాయి కాబట్టి మనం తప్పకుండా తగిన జాగ్రత్తలు తీసుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తేనే దీనికి సార్థకం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ రేపు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేద్దాం.